ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కి అంతకు మించి అంటున్నాడు కింగ్ నాగార్జున. సీజన్ ఎయిట్లో సందడి చేసే సెలబ్రిటీల విషయంలో పూటకో మాట వినిపిస్తుంది. ఈసారి సీజన్ను సరికొత్తగా చూపిస్తామంటూ గత రెండు మూడు సీజన్లుగా బిగ్ బాస్ టీం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బ్లాస్టింగ్ రేటింగ్స్ను సంపాదించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతకు ముందు వచ్చిన రెస్పాన్స్ మాత్రం సాధించలేకపోతున్నారనే చెప్పాలి. ఈ క్రమంలో Bigg Boss Telugu season eight కోసం కింగ్ నాగార్జున మాస్టర్ ప్లాన్ వేశారట. ఈసారి బిగ్ బాస్లో సెలబ్రిటీల హోరు కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. షాకింగ్ news ఏంటంటే ఈసారి హౌస్లోకి నాగ చైతన్యతో పాటు అక్కినేని ఇంటికి కాబోయే కోడలు శోభితా దూళిపాళ్ల కూడా ఎంటర్ అవ్వబోతున్నట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ ఫ్యాన్స్కి నిజంగా షాకింగ్గా అనిపించిన బిగ్ బాస్ రేటింగ్ కోసం ఇలా చేయబోతున్నారంట నాగ్. అయితే బిగ్ బాస్ హౌస్లోకి నాగ చైతన్య, శోభిత వచ్చి ఏం చేస్తారు? వారు ఎన్ని రోజులు హౌస్లో ఎందుకు ఉంటారు? కొంచెం నమ్మదగిన విషయం చెప్పండి అని మీకు ఆలోచన రావచ్చు. ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నా. అసలు విషయం చెప్పిన తర్వాత మీకే క్లారిటీ వస్తుంది. ఇంతకీ విషయం ఏంటంటే ప్రతి బిగ్ బాస్ సీజన్లో కంటెస్టెంట్స్ హౌస్లో ఉంటే అప్పుడప్పుడు సెలబ్రిటీలు విజిట్ చేసిపోతూ ఉంటారు. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కోసం రేటింగ్ కోసం టీం కొంతమంది సెలబ్రిటీలను పిలిపించుకుంటారు. మరికొందరు మాత్రం సినిమా ప్రమోషన్లంటూ వీకెండ్ నాగార్జునతో పాటు సందడి చేసి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ ఫార్ములాలో భాగంగానే బిగ్ బాస్ స్టేజ్ ఎక్కబోతున్నారట నాగ చైతన్య, శోభిత. రీసెంట్గానే వీరి ఎంగేజ్మెంట్ అయ్యింది. పెళ్లి డేట్ని కూడా త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారు. దీంతో ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వీరి పేరు మారుమోగుతుంది. ఈ జంట కనిపిస్తే ఆ ఈవెంట్ పక్కాగా జనాలకు ఎక్కుతుంది. అందుకే వీరిద్దరిని బిగ్ బాస్ స్టేజ్ మీదకు తీసుకురావాలని చూస్తున్నారంట. అంతేకాదు, ఒకరోజు మంచి అకేషన్ చూసుకొని హౌస్లోకి పంపించి మంచి ఈవెంట్ కూడా ప్లాన్ చేయాలని చూస్తున్నారట. ఈ దెబ్బతో ఆ ఎపిసోడ్ రేటింగ్ను ఎక్కడికో తీసుకువెళ్లాలని ప్లాన్. అయితే ఏదైనా పండగ చూసుకొని ఆ పని చేస్తారు. లేక నాగ చైతన్య తండేల్ మూవీ రిలీజ్కు రెడీగా ఉంది. ఈ మూవీ ప్రమోషన్లలో భాగంగా కాబోయే జంటను రంగంలోకి దింపుతారా అనేది తెలియదు కానీ బిగ్ బాస్ స్టేజ్పై కాబోయే జంట కనిపించడం మాత్రం ఖాయంగా తెలుస్తుంది. గతంలో నాగార్జున షూటింగ్ కోసం బయటకి వెళ్తే ఆయన మాజీ కోడలు చైతు భార్య స్టార్ హీరోయిన్ సమంత సక్సెస్ఫుల్గా బిగ్ బాస్ హోస్టింగ్ని చేశారు. ఆ ఎపిసోడ్కి కూడా మంచి రేటింగ్ వచ్చింది. ఇక ఈసారి తనకు కాబోయే కోడలిని కొడుకు నాగ చైతన్యతో సహా బిగ్ బాస్ స్టేజ్ మీదకి తీసుకురాబోతున్నారట కింగ్ నాగార్జున. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలీదు కానీ ఈ ఫార్ములా నిజమైతే రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోవటం ఖాయమని అనుకోవచ్చు. చై శోభిత ఇంతవరకు బయట వారి ప్రేమ గురించి మాట్లాడింది లేదు. ఈ షోలో తమ ప్రేమకు సంబంధించిన విషయాలు వెల్లడించారంటే ఇక ఆ ఎపిసోడ్కి టాప్ రేటింగ్ ఖాయమే. మరి బిగ్ బాస్ టీం ఏం చేయబోతున్నారో చూడాల్సి ఉంది.